నమస్కారం అండి. ఈరోజు కాకరకాయ గురించి చెప్దాం అనుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే కాకరకాయని యాక్చువల్గా ఎందుకు ఉపయోగిస్తారంటే, మన షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ కాకరకాయని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఎందుకంటే ఇది ఇన్సులిన్ ఉత్పత్తి చేయడంలోనూ, అదే చక్కెర అంటే ఏంటి షుగర్ కంట్రోలింగ్ అంటే చక్కెర స్థాయిని కంట్రోల్ తగ్గించి దాన్ని షుగర్ వ్యాధిని కంట్రోల్లో ఉంచడానికి ఉపయోగపడుతుంది. అదే కాకుండా దీంట్లో విటమిన్లు ఉంటాయి. అంటే ఏ, సి. విటమిన్ ఏ దేనికి ఉపయోగపడుతుంది? మన కంటి చూపుని అభివృద్ధి పరచడంలో, మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. అలాగే సి విటమిన్ దేనికి ఉపయోగపడుతుంది అంటే రోగనిరోధక శక్తిని పెంచడంలో సి విటమిన్ బాగా ఉపయోగపడుతుంది. అలాగే కాకుండా దీంట్లో పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, జింక్ కూడా ఉంటుంది. ఈ పొటాషియం దేనికి ఉపయోగపడుతుందంటే మనం రక్తం గడ్డ కట్టడానికి ఉపయోగపడుతుంది. అంటే యాక్చువల్గా ఎప్పుడైనా మనకి దెబ్బలు తగిలితే ఆ రక్తం గడ్డ కట్టడానికి ఈ పొటాషియం అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే మెగ్నీషియం అంటే వృద్ధాప్యం మనం త్వరగా రాకుండా మనకి శక్తిని ప్రసాదించడానికి ఈ మెగ్నీషియం అనేది ఉపయోగపడుతుంది. ఇంకా జింక్ తెలిసిందే, బలాన్ని కలిగించడానికి ఉపయోగపడుతుంది. అవే కాకుండా ఈ కాకరకాయ తినడం వల్ల మనకి ఏవైనా కణాలు నష్టం జరుగుతుంటాయి. అంటే మనకి దెబ్బలు తగిలినప్పుడు వాటి కొన్ని కణాలు మనకి పోతూ ఉంటాయి. అవి అలా పోకుండా అవి ఆరోగ్యవంతంగా ఉండటాని కోసం మనం ఈ కాకరకాయని తీసుకుంటూ ఉండాలి. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఈ కాకరకాయని తరచుగా ఎక్కువ సార్లు తీసుకోకుండా, అంటే ఈ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని ఎక్కువ సార్లు తీసుకోకూడదు. ఎందుకంటే ఇది చక్కెర రక్తంలో ఉన్న చక్కెర స్థాయిని కంట్రోల్ చేయడం కోసం వాడతాం కాబట్టి ఇది ఎక్కువగా తీసుకోవడం వల్ల ఏమిటంటే చక్కెర స్థాయిలు తగ్గిపోతూ ఉంటాయి. అందువల్ల నీరసం రావడం అలాంటివి జరుగుతాయి. కాబట్టి కాకరకాయని తరచుగా అంటే 15 డేస్ వన్స్ అలా తీసుకోవడం మంచిది. అది మంచిదండి. అంటే ఇది ఇంకా చెప్పాలి అంటే దీంట్లో మనకి గుండె ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది ఏం చేస్తుందంటే మనకి జీర్ణక్రియ అంటే జీర్ణ వ్యవస్థలో ఏదైనా లోపాలున్నా వాటిని సవరించడానికి కూడా ఈ కాకరకాయని ఎక్కువగా ఉపయోగిస్తారు. నెక్స్ట్ మనం ఏంటంటే గుండె ఆరోగ్యాన్ని బాగా పెంచుతుందన్నమాట. ఇంకా అదే కాకుండా మన చర్మ సౌందర్యం అంటే ఏంటి, చర్మాన్ని కాపాడడానికి కూడా ఈ కాకరకాయని ఎక్కువగా ఉపయోగిస్తారు. దీంట్లో ఫైబర్ ఉండడం వల్ల.